Studio four news కి స్వాగతం. ఈ రోజు దుర్గా భవానీ కార్పెంటర్ వర్క్ వారి ఆహ్వానం మేరకు మరియు విజయదుర్గ కార్పెంటర్ వర్క్ వారి ఆహ్వానం మేరకు మున్సిపల్ చైర్పర్సన్ బత్తిన లక్ష్మీ విశ్వకర్మ జయంతి వేడుకలకు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ బత్తిన లక్ష్మీ దంపతులు, కౌన్సిలర్ ఉగ్గం దుర్గా ప్రసాద్, పెసరకండి త్రిమూర్తులు, ఈర్ని సూరిబాబు, చుట్టూ తాతాజీ మరియు కమిటీ సభ్యులు హాజరయ్యారు. చైర్పర్సన్ లక్ష్మి మాట్లాడుతూ చేతి వృత్తుల వారికి ఈ రోజు చాలా ముఖ్యమైన రోజు అని, వారి చేస్తున్నటువంటి అభివృద్ధి చెందాలని మనసారా కోరుకుంటున్నట్లుగా అని చెప్పారు. మనసారా కోరుకుంటున్నాను. ఏర్పాటు చేసినటువంటి స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమానికి చైర్పర్సన్ బత్తిన లక్ష్మి హాజరయ్యారు. చైర్పర్సన్ మాట్లాడుతూ వారి వారి శుభ్రంగా ఉంచుకో వారి వారి యొక్క నివాసాలను కూడా శుభ్రంగా ఉంచుకోవాలని, శానిటేషన్ వర్కర్స్ కు సహకరించాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో నంబూరు రామచంద్రరాజు, ఉగ్గం దుర్గాప్రసాద్, మెట్రా సుబ్బలక్ష్మి, కమిషనర్ రమణ, ఏఈ సంధ్యారాణి, సివన్ నరసింహ, సచివాలయ సిబ్బంది మరియు మెప్మా టీఎంసీ నాగమణి.